అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలో ఉన్న శిశువును నాశనం చేయడానికి ప్రయోగించబడింది. భక్త జనరక్షకుడైన శ్రీకృష్ణుడు దివ్య రూపంలో తల్లి గర్భంలో ప్రవేశించి శిశువును రక్షించాడు. శిశువు తత్వోతేజం అనుభవిస్తూనే పరమపురుషుడిని దర్శించాడు. ఆ శిశువు జన్మించాక తనను రక్షించిన దైవిక శక్తిని గుర్తిస్తూ అందరినీ పరీక్షగా చూస్తూ ఉండేవాడు. ఈ కారణంగానే అతడికి పరీక్షిత్తు అనే పేరు వచ్చింది. పాండవుల మహాప్రస్థానం తరువాత పరీక్షిత్తు రాజ్యభారాన్ని చేపట్టి ధర్మశాస్త్రాలను అనుగుణంగా పాలన చేశాడు. అశ్వమేధ యాగాలు చేసి భూరిదానాలు చేశాడు. కలియుగ లక్షణాలు ప్రారంభం అవడం గమనించిన పరీక్షిత్తు కలిపురుషుని శరణాగతునిగా భావించి ఐదు చోట్ల మాత్రమే నివసించేందుకు అనుమతి ఇచ్చాడు. జూదం, మద్యం, వ్యభిచారం, పశువధ మరియు బంగారం ఉన్న చోట్లకు మాత్రమే అనుమతి ఇచ్చాడు. ఒకరోజు వేటకు వెళ్లిన పరీక్షిత్తు జలం అందించలేదు అనే కోపంతో శమీకముని మెడలో మృత సర్పాన్ని ఉంచాడు. ఈ సంఘటన క్రోధించిన శమీకముని కుమారుడు శృంగి పరీక్షిత్తుకు ఏడవ రోజున తక్షుడు కాటుతే మరణిస్తాడని శపించాడు. పరీక్షిత్తు జననం నుంచి మోక్షం వరకు పూర్తిగా తెలుసుకోవడానికి కింది వీడియోను క్లిక్ చేయండి.